పాతకాలం వంటలు చాలా బాగుంటాయి, కానీ కొన్ని రెసిపీస్ మాత్రము బోర్ కొట్టేస్తూ ఉంటాయి. అవి కొన్ని కొన్ని చేంజెస్ చేసుకొని తింటూ ఉండొచ్చు. అండ్ కొన్ని రెసిపీస్ అయితే అథెంటిక్ అలాగే చేసుకుంటేనే వాటి టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఈరోజు అయితే మంచి మంచి రెసిపీస్తో మేము ముందుకు వచ్చేసాను ఒక DIMKతో. సో అదేంటో చూసే ముందు welcome back to my channel Divyavlogs. So ఈరోజు అయితే మార్నింగ్ లేవగానే రుపిన్ కోసం అయితే ఇలాగా మినీ ఇడ్లీ పెడుతున్నాను అనమాట. ఎప్పుడు ఇడ్లీనే అమ్మా అని అలర్ట్ చేసే పిల్లలు ఇంట్లో ఒక్కరైనా ఉండి ఉంటారనమాట. సో అలాంటప్పుడు ఇలా కొంచెం mini idli sambar, అలాగ ఒక్కొక్క రోజు పల్లి చట్నీ, ఒకరోజు మామూలు పుట్నాల పప్పుతో చట్నీ, అలా డిఫరెంట్ డిఫరెంట్గా మార్చి పెడుతూ ఉంటే ఇడ్లీ తినే వాళ్ళకి బోర్ కొట్టకుండా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇప్పుడు మినీ ఇడ్లీ అలాగే దాని కాంబినేషన్గా సాంబార్ చేస్తూ ఉన్నాను. సాంబారు యూజువల్గా చేసుకున్నట్టు ఇడ్లీలోకి చేసుకుంటే బాగోదు, ఎందుకంటే దాంట్లో బద్దలు తగులుతూ ఉంటాయి మనకి, మనం యూజువల్గా చేసుకునేది. కానీ ఇడ్లీలోకి అవి బ్లెండ్ అవ్వవు అనమాట, ఈ బద్దలు అడ్డం వచ్చినట్లుగా అలా అనిపిస్తాయి. సో ఇలా చేసుకోండి, ఇడ్లీలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది సాంబార్. సో కందిపప్పు, అలాగే 2 టమోటాలు, కొంచెం స్వీట్ పొటాటో గనిసిగడ్డ తీసుకున్నాను, అండ్ ఎర్రగడ్డ, 4 పచ్చిమిరపకాయలు, పసుపు, ఇవన్నీ వేసి కుక్కర్లో 3 విజిల్స్ రానిచ్చేసేయండి. వచ్చిన తర్వాత విజిల్స్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే వీటిని మిక్సీ వేసుకోవాలన్నా మిక్సీ వేసుకోవచ్చు, లేదంటే బాగా పప్పు గుత్తి తీసుకొని ఎనిపేసేయండి. అప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ బద్దలు, చిన్న చిన్న బద్దలు తగులుతాయి కానీ అడ్డం రావన్నమాట ఇడ్లీ తినేటప్పుడు. సో idli sambar ఎప్పుడు స్పూన్తో తింటూ ఉంటాం కదా, సో పెద్ద పెద్ద చంక్స్ అయితే అంత బాగోవు. ఇలాగా బాగా పప్పు గుత్తితో అయినా ఎనుపుకోండి, లేదు మిక్సీలో వేసేసుకుంటే ఇంకా ఫైన్గా వచ్చేస్తుంది కదా. సో అలా అయినా చేసుకోవచ్చు. సో దీంట్లో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం చక్కెర అయినా బెల్లమైనా మీ ఆప్షను, అలాగే ఒక స్పూన్ కారము, 2 స్పూన్లు సాంబార్ పొడి వేసుకోండి. ఇదైతే డెఫినెట్గా ట్రై చేయండి ఇడ్లీ సాంబార్ చేసుకునేటప్పుడు. ఈ సాంబార్ పొడి కూడా MTR sambar పొడి యూజ్ చేస్తున్నాను నేను. సో ఇవి వేస్తే ఏంటంటే కలర్ బాగుంటుంది, స్పైసీనెస్ బాగుంటుంది, ఆ ఫ్లేవర్ వస్తుంది, అంత బాగుంటుంది అనమాట. సో ఇవి వేసి కొంచెం చింతపండు రసం కూడా వేసేసి, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని ఆ రసం కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపెట్టేసి దీన్ని ఏం చేయాలంటే మనం మళ్ళీ కుక్కర్ పెట్టాలి, లేదు విడిగా అయినా కొద్దిసేపు కుక్ చేసుకోవచ్చు, కానీ ఒక్కసారి కుక్కర్ పెట్టేసేసి మనము ఒక్క విజిల్ రానిచ్చుకోవాలి. సో పోపు కూడా ఫస్టే పెట్టేస్తున్నాను అనమాట. సో పోపులోకి ఇంగువ మెంతులు కంపల్సరీ యాడ్ చేయండి, అప్పుడే ఆ సాంబార్కి ఆ ఫ్లేవర్ వస్తుంది. సో ఇంగువ, మెంతులు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని నేను ఏం చేశానంటే ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. ఇలా వస్తుందన్నమాట సాంబార్. అంటే పెద్ద పెద్ద కూరగాయలు చంక్స్ ఏం తగలకుండా మనకి ఇడ్లీ తిన్నప్పుడు బ్లెండ్ అయిపోతుంది ఈ సాంబారు. సో ఇడ్లీ సాంబార్ ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ మనకి వస్తాయి కాబట్టి, అండ్ పప్పు దాల్ ఉంటుంది కాబట్టి ప్రోటీన్ కూడా ఉంటుంది, అండ్ ఇడ్లీ కార్బోహైడ్రేట్ కదా, సో మొత్తం బ్యాలెన్స్డ్గా ఉంటుంది. పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటుంటారు. సో మధ్యాహ్నం లంచ్లోకి అయితే బజ్జీ మిరపకాయలతో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది పాతకాలం నాటి రెసిపీ, దీన్ని అయితే చేంజెస్ చేయకూడదు, మనం ఏమి చేంజెస్ చేయకుండా అలా తీసుకుంటేనే చాలా బాగుంటుంది. సో గసాలతో చేస్తూ ఉంటుంది మా మమ్మీ. సో గసాల కాయలు అని కూడా చెప్తూ ఉంటుంది. సో గసాలు ఒక 2 స్పూన్లు అయితే ఫస్ట్ వేయించుకోవాలన్నమాట. గసాలు వేగేటప్పుడు చిట్టుపిట్ట చిట్టుపిట్ట అని సౌండ్ వస్తాయి, అప్పుడు అవి వేగినట్లుగా తెలుస్తుంది మనకి. సో అవి వేయించుకున్న తర్వాత దాన్ని ఫస్ట్ బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ పెద్ద కొబ్బరికాయ అయితే ఒక హాఫ్ చిప్ప కొబ్బరి చిప్ప ముక్కలు చేసుకొని వేసుకొని ఇందులోకి కొంచెము ఉప్పు వేసుకుంటున్నాను. అండ్ అలాగే పచ్చిమిరపకాయలు, బజ్జి మిరపకాయలు పెద్ద కారం ఏమి ఉండవు కాబట్టి పచ్చిమిరపకాయలు ఒక 4-5 వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకొని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. దాని తర్వాత ఒక చిన్న కాఫీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ కాఫీ గ్లాస్తో తినే శనగపప్పు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకొని బాగా ముద్దలాగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట ఇప్పుడు. సో ఇవి బజ్జీ మిరపకాయలు కదా. సో బజ్జీ మిరపకాయలు మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా చూజీగా సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే కొన్ని వంగినట్లుగా అలా ఉంటాయి, అవి ఒక సైడ్ కుక్ అవుతాయి, ఒక సైడ్ వంగిన సైడ్ వచ్చేసి సరిగ్గా కుక్ అవ్వవు అనమాట. ఇలా స్ట్రైట్గా ఉండే బజ్జీ మిరపకాయలే సెలెక్ట్ చేసుకోండి మిరపకాయ ఫ్రై చేసుకోవాలనుకుంటే. సో ఇలాగా మనము మధ్యలో స్లిట్ చేసుకొని లోపల ఆ సీడ్స్ని అయితే నేను తీసేస్తున్నాను, కారం లేకుండా ఉంటుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ 4-5 పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఈ సీడ్స్ని కూడా తీసేస్తే కొంచెం కారం తక్కువ ఉంటుందని సీడ్స్ని తీసేసి ఇంకా ఆ గ్యాప్లో అంతా ఏం చేయాలి అంటే ఇలాగా మనము మనం చేసుకున్న స్టఫింగ్ని ఇలాగా బయటికి రాకుండా మనము స్టఫ్ చేసుకోవాలన్నమాట. స్టఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక్కొక్క మిరపకాయ అయితే వేసుకొని స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. కొందరు ఏంటంటే మాడినట్లుగా చేసేస్తూ ఉంటారు. అలా నాకు నచ్చదు. కొంచెం రెడ్డిష్ బ్రౌన్ కలర్లో అలా వస్తే తీసేస్తూ ఉంటాను అనమాట నేను. సో ఇలాగా ఇవి కొంచెం ఛాలెంజింగే అనమాట. సమ్టైమ్స్ ఎక్కువ కుక్ అయిపోతూ ఉంటాయి. సో గమనించుకుంటా ఇలా తిప్పుకుంటా ఉండాలన్నమాట. మనకి ఏ సైడ్ కుక్ అయింది, ఏ సైడ్ కుక్ అవ్వలేదు అని చూసుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. అండ్ లిడ్ కూడా క్లోజ్ చేసుకోండి. కొందరు ఏం చెప్తారంటే లిడ్ ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద వాటర్ వేసి ఆ వాటర్ వేసిన ప్లేట్ని కనిపెడితే ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటాయి అండ్ మాడిపోకుండా ఉంటాయి అని చెప్తూ ఉంటారనమాట. అదొక టిప్. సో నేనైతే కొంచెం దగ్గరే ఉండి కంటిన్యూస్గా తిప్పుతూ అయితే చక్కగా ఫ్రై చేసుకున్నాను. సో సూపర్గా ఉంటుందన్నమాట ఈ రెసిపీ. అప్పుడప్పుడు ఇలాగా బజ్జీ మిరపకాయలతో ఓన్లీ బజ్జీలే కాకుండా ఇలా మిర్చి ఫ్రైగా చేసుకొని తిన్నారనుకోండి, ఇంకే కూరలో అవసరం లేదనమాట, అంత యమ్మీగా ఉంటుంది. సో ఇలాగైతే బజ్జీ మిరపకాయలతో ఫ్రై అయితే ఆ రోజు లంచ్లోకి అయితే రెడీ చేసేసుకున్నాను. అండ్ ఈరోజు మిడ్ మీల్గా అయితే నేనైతే ఇలాగ రేక్కాయలు తీసుకున్నాను అనమాట. మాకు బండి మీద రేక్కాయలు అమ్ముతున్నారు, ఇలా ఉప్పు కారం వేసి చాలా ఎమ్మీగా ఉంటాయి ఇవైతే. ఈ సీజన్లో ఇవి తినాలి కంపల్సరీగా. అండ్ సి విటమిన్ రిచ్ ఉంటుంది కదా, సో ఈ టైంలో వచ్చినప్పుడు నేను డెఫినెట్గా తింటాను. సో నాకైతే ఎక్కువ గ్రే హెయిర్ వచ్చేస్తుంది అన్నమాట ఫ్రంట్ సైడ్. ఇక బ్యాక్ సైడ్ కూడా గ్రే హెయిర్ వచ్చేసిందంటే ఇంకా మళ్ళీ ఎలా చేయాలి అని ఆలోచించి నేనైతే ఏమనుకున్నానంటే ఎక్కువ కెమికలైజ్డ్ బేస్డ్ షాంపూస్ వల్లే గ్రే హెయిర్ వస్తుందేమో అని అనిపించింది నాకు. అందుకనే కెమికల్స్ లేని షాంపూ చూస్ చేసుకుందామని నేనైతే సర్చ్ చేస్తే ఇది కనిపించింది, నో సల్ఫేట్స్ నో పారాబీన్స్ అని వావ్ షాంపూ. సో దీంట్లోనే వావ్ షాంపూ అండ్ కండిషనర్ రెండు అయితే తెప్పించాను. సో రీజనబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి. అండ్ నా ప్రోడక్ట్ అయితే నేను వాడలేదు ఇంకా, నేను వాడి చూసి ఎలా ఉందైతే మీతో అయితే రివ్యూ అయితే షేర్ చేస్తాను. యాపిల్ సైడర్ వెనిగర్ది తెప్పించాను అనమాట ప్రస్తుతానికి. So evening snacks or డిన్నర్కి అయితే నేను ఏం చేశానంటే ఇలాగా moonglet చేసుకున్నాను అనమాట. పెసరపప్పుతో ఎప్పుడు పెసరట్టు కాకుండా ఇలాగ మనం moonglet చేసుకున్నాం అనుకోండి, చాలా ఫిల్లింగ్గా ఉంది ఇది. సో దానికోసం కొంచెం పెసరపప్పునైతే ఒక 15 minutes ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకొని ఇలాగ మిక్సీ జార్లో బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఏం చేయాలంటే మనకి ఇష్టం వచ్చిన వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఏం చేస్తున్నానంటే క్యారెట్ తురుముకొని వేసుకుంటున్నాను, అండ్ టమాటా, అలాగే ఆనియన్, అలాగే క్యాప్సికమ్. ఈ 4 వెజిటబుల్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. క్యారెట్ మాత్రం తురిమేసుకొని వేసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే మిరియాల పొడి, ఇవి వరకు కారానికి వేసాను. అండ్ కొంచెం అయితే సోడా ఉప్పు వేసాను అనమాట దీంట్లోకి. సో ఇలాగ వేసుకొని బాగా కలిపేసుకొని దీన్ని ఇప్పుడు మనమైతే ప్యాన్ కేక్ లాగా చేసుకోవాలన్నమాట. moonglet అని చెప్పాను కదా. సో ఇలాగా ఆయిల్ అప్లై చేసేసి బాగా ఫుల్ బ్యాటర్ని మనము స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. దీనిలో కొంచెం మందంగానే స్ప్రెడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని లో ఫ్లేమ్లో వదిలేసామనుకోండి, లోపల వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవుతాయి. సో పైనుంచి అయితే ఇంకా కారానికి మిరియాల పొడి తప్పితే ఏం వేయలేదు కాబట్టి ఇలాగ చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకున్నాను. సో మీరు ఒకవేళ పచ్చిమిరపకాయ కావాలంటే పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలాగా కుక్ చేసుకొని ఒక సైడ్, సెకండ్ సైడ్ టర్న్ చేసుకున్న కొంచెం ఫోర్క్తో అలాగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేస్తే ఏంటంటే లోపల ఏమైనా పచ్చిదనం ఏం లేకుండా బాగా కుక్ అయిపోతుంది. సో ఇది ఒక్కటి తిన్నారంటే అసలు తినలేకపోయాను నేనైతే, ఫుల్ ఒకటైతే 2 పీసెసే తినగలిగాను అనమాట. అంత ఫిల్లింగ్గా ఉంది. ఎందుకంటే వెజిటబుల్స్ ఎక్కువ యాడ్ చేసుకున్నాం కదా మనము. అండ్ అలాగే ప్రోటీన్, నైట్ టైం ఇది ఒక్కటి తిన్నారంటే మార్నింగ్ వరకు అస్సలు ఆకలి లేదనమాట. సో ఎప్పుడు పెసరట్టే కాకుండా ఇలాగ moonglet ట్రై చేయండి. ప్రోటీన్ అండ్ ఫైబర్ రిచ్ డిన్నర్ని అయితే ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.